మీకు రాజకీయంగా మీ తదనంతరం లేదా మీతోటు మీతో పాటు మీ బంధుగణలో కానీ మీ బంధువులో కానీ మీరు ఎంకరేజ్ చేసే మీ శిష్య వర్గంలో కానీ ఎవరైనా ఉన్నారా అంటే నేను మా కుటుంబం నుంచి ఎవరిని ప్రోత్సహించలేను ఎవరన్నా ఇష్టం ఉంటే వాళ్ళు రావాలి ఫ్యూచర్లో నేను ప్రోత్సహించలే ఎవరిని కూడా నాకు పార్టీలో గ్రూప్ అంటూ లేదు అందరూ పార్టీయే పార్టీ కార్యకర్తలందరూ నా గ్రూపే పార్టీయే నా జెండా ఆ రకంగా నేను ఎవరిని వ్యక్తిగతంగా నా మనిషిని ప్రోత్సహించుకోవడము లేకపోతే మా కుటుంబ సభ్యులను ప్రోత్సహించడం అనేటువంటిది ఎవరైనా రాజకీయాలు అంటే వాళ్ళ స్వేచ్ఛ మనం బలవంతంగా తీసుకొచ్చి అనేది నేను జనరల్ కూడా అనుకోలేదు ఇప్పటివరకు అయితే ఈ ఫ్యూచర్ అయితే చెప్పలేను ఇప్పటికైతే మీరు ఒక గ్రూపు నా కార్యకర్తలు నా గ్రూప్ అని మీరు అంటే నాకు ఒక విజువల్ ఒక ఫోటోగ్రాఫ్ గుర్తుకొస్తుంది మీరు వైట్ హౌస్ ముందు మీరు కొంతమంది కార్యకర్తలు అలా ఉన్నారు కానీ వాళ్ళు నిశ్చితంగా చూస్తే నరేంద్ర మోడీ గారు ఉన్నారు ఆ టైంలో కూడా మీకు అప్పటి నుంచి కూడా నరేంద్ర మోడీ గారితో సత్సంబంధాలు ఉండేవా అద్వానీ గారు ప్రెసిడెంట్ ఉన్నప్పుడు నైన్టీన్ నైన్టీ ఫోర్లో నేను అప్పుడు యూత్ వింగ్లో పనిచేస్తున్నాను అమెరికన్ కౌన్సిల్ ఆఫ్ యంగ్ పొలిటికల్ లీడర్స్ అది యుఎస్ గవర్నమెంట్ ఏజెన్సీ వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే కొన్ని ము ముఖ్యమైనటువంటి దేశాల నుంచి అప్పుడప్పుడు యూత్ డెలిగేషన్ పొలిటికల్ పార్టీస్ సంబంధించినటువంటి యూత్ డెలిగే యంగ్ లీడర్స్ అంటారు యంగ్ లీడర్స్ని పిలిచి మా దేశం ఏ రకంగా అభివృద్ధి చెందుతుందో మీరందరూ చూసి మీరు మీ దేశాల్లో మాకు దేశం గురించి ప్రచారం చేయాలి వా కాన్సెప్ట్ అది అద్వాని గారు ముగ్గురిని సెలెక్ట్ చేశారు నన్ను సెలెక్ట్ చేసి నన్ను హైదరాబాద్ నుంచి తెలంగాణ తెలంగాణ ఉమెన్ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ నుంచి కర్ణాటక నుంచి అనంతకుమార్ అని చనిపోయారు మినిస్టర్ ఉండేవాడు సివిల్ అయిషన్ మినిస్టర్ ఉండేవాడు కల్చర్ మినిస్టర్ ఆయన చనిపోయారు మధ్యలోనే అక్కడ గుజరాత్లో ఆరగని పార్టీకి సెక్రటరీ ఉండేవాడు నరేంద్ర మోడీ గారు అప్పుడు మినిస్టర్ కాదు ఇంకా కారే మా ముగ్గురిని సెలెక్ట్ చేసి ఢిల్లీకి పిలిచాడు పిలిచి ఇట్లా మీరు పార్టీ తరఫున పోవాలి అని చెప్పి నేను నన్ను కూడా నువ్వు పోవాలన్నప్పుడు నాకు పాస్పోర్ట్ లేదు నాకు చాలా చిన్న ఏజీ ఫ్లైట్లో మొదటిసారి పోయినా నేను తొందరగా రమ్మంటే మా పార్టీ ఫ్లైట్ టికెట్ ఇస్తూ పోయాను మాట్లాడినాక వారు చెప్పారు మీరు ముగ్గువ ఇంటి ముందు ఒకటి కట్టింగ్ షాప్ ఉంది నరేంద్ర మోడీ గడ్డ ఉంది నాకు గడ్డ ఉంది చిన్నోని మీరిద్దరు క్లీన్ షేవింగ్ చేసుకురావన్నాడు నరేంద్ర మోడీ ఇంటి మా అమ్మ పోయిన క్లీన్ నాకు చూపియాలని మళ్ళీ వచ్చి మళ్ళీ పోయి క్లీన్ షేవింగ్ చేసుకుని నరేంద్ర మోడీ గారు మేమిద్దరం ఎందుకన్నట్టు అయినా మీరు పార్టీ రిప్రజెంట్ చేయడం లేదు మీరు ఇండియాని రిప్రజెంట్ చేస్తున్నారు టైంకు రావాలా టైం పోవాలని చెప్పి మమ్మల్ని పంపించిన తర్వాత నరేంద్ర మోడీ గారు మీరు చూడండి ఆ ఫోటోలో అయినసంకు ఒక బ్యాగ్ ఉంటుంది ఆ బ్యాగులో పుస్తకము ఉంటుంది మేము రాజులాగా పుస్తకం లేదు లేదు మేము పోతుంటిమి అందులో భాగంగానే వైట్ హౌస్ బయట వైట్ హౌస్ లోపల రాణించేవాళ్ళు చాలా దూరంకెళ్ళి కానీ చూపించేవాళ్ళు బయట ఉండే కొంత అమెరికా ఇది వైట్ హౌస్ అక్కడ కనిపిస్తుంది అందులో అది ప్రెసిడెంట్ రూము ఇక్కడ కనిపిస్తుంది కిచెను ఇది కాన్ఫరెన్స్ హాలు బయట నుంచి అందరు చెప్పేవాళ్ళు చాలా చాలామంది ఉండేవాళ్ళు అదే నేను చూసి గైడర్స్ టూ టూరిస్ట్ గైడ్స్ ఉంటారు కదా వాళ్ళు చాలామంది అక్కడ పోతే చెప్పేవాళ్ళు ఆ రకంగా అక్కడ దిగినటువంటి ఫోటో అది నేను రిలీజ్ చేశానంటే ప్రధానమంత్రి గారు అయిన తర్వాత నాకు ఫోన్ చేశాడు కిషన్ ఏమన్నా మీ దగ్గర ఫోటోలు ఉన్నాయా ఆయన దగ్గర లేవు పాపం ఓకే నాకు ఫోన్ చేశాడు నేను ఎమ్మెల్యే క్వార్టర్స్లో అవన్నీ ఫోటోలు తీసినాక ఇంత కట్ట ఉండే కానీ అన్నీ అంటుకొని ఒకటి ఒకటి మనకు తెలియదు కదా మొత్తం పాడిపోయినాయి ఎనిమిది ఫోటోలు దొరికినాయి అందులో ఏదో ఒకటి దొరికింది బోటు థమ్స్అప్ తాగుతూ అప్పుడు థమ్సా తాగోదని కూడా తెలియదు ఇది మల్టీనేషన్ కన అటువంటి ఏం లేదు అప్పుడు బోట్ నడిపిస్తున్న ఫోటో ఇవన్నీ కూడా కొన్ని దొరికితే పంపించాను ఆయన ఏ వైట్ హౌస్ ముందు అయితే నేను ఫోటో దిగాను గేట్ కాడ ఈరోజు అదే వైట్ హౌస్ అనుమా ఆహ్వానం మేరకు వైట్ హౌస్ లోపలికి వెళ్తున్నానని ఆ ఫోటో రిలీజ్ చేశాడు ఎక్సలెంట్ ఎక్స్పీరియన్ ప్రైమ్ మినిస్టర్ ఆ ఫోటో అది ఆ ఫోటో బయటకు వచ్చింది ఆ రోజు ప్రైమ్ మినిస్టర్ గారు అయిన తర్వాత అమెరికాకి వెళ్తున్న రోజు రిలీజ్ చేసిన ఫోటో అది మీరు మాకు ఒక మాట ఇచ్చారు మీరు మన ఆఫీస్ ఏదైతుందో టూరిజం ఆఫీసు ఢిల్లీ ఢిల్లీలో నేను వస్తాను మన ఇద్దరం ఒకసారి ఎందామని అన్నారు కానీ మీ ఒత్తిడి కారణంగా మన ఒత్తిడి కారణంగా జరగలేదు ఇంకా అది రేపు ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ అది చెప్పలేము కాబట్టి అది చెప్తున్నాను అది కాకుండా మీరు నాకు ఇంకా ఓ ఆఫీసులో ఉన్నప్పుడు నాకు గర్వం ఫీల్ అవుతాను ఎందుకంటే మీరు పెట్టిపోయినటువంటి ఫోటోలు ఇండియాకు సంబంధించినటువంటి టూరిజం డెస్టినేషన్ యొక్క ఫోటోస్ అవైతున్నాయో అవి ఇంకా రకంగా ఉన్నాయి నేను అడిగాను ఎవరు పెట్టారంటే చిరోయింజ గారు పెట్టారంటారు డ్రైవర్ కూడా మీకైతే డ్రైవర్ ఉండను అతని నా దగ్గర ఉన్నాడు రణధీరు మీకు నా చెప్తుంటారు సార్ మై మై చిరంజీవి సాప్ కబి మై సాప్ డ్రైవర్ మై చెలా అవుతావును గాడి ఢిల్లీ మే అజ్ ఆప్కు మే చలారము సాప్ అంటాడు ఉన్నాడు ఇంకా ఉన్నాడు పాప